నమస్తే, welcome to race Gurralu. ఆ లోక్సభ స్థానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గతంలో ప్రాతినిధ్యం వహించిన స్థానం. ఆ సీటులో గెలిచిన వారిలో చాలా మంది కేంద్ర మంత్రులయ్యారు, కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు. ఓ విధంగా చెప్పాలంటే ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న కాన్స్టిట్యున్సీ అది. అందుకే ఆ నియోజకవర్గంలోని పాగా వేయాలని ప్రధాన పార్టీలు ప్లాన్ చేస్తున్నాయి. అసెంబ్లీ ఫలితాల ఊపుతో కాంగ్రెస్, బలమైన ఓటు బ్యాంకుపై ఆశతో బీఆర్ఎస్, ప్రధాని మోదీ చరిష్మాయే చుక్కానిగా బీజేపీ దూకుడు చూపుతున్నాయి. మరి ఈ పోటాపోటీ నియోజకవర్గం ఏది? అక్కడి ఓటర్లు ఎవరికి జై కొడతారు?
కృష్ణా తుంగభద్రా నదులు ప్రవహిస్తున్న నేల పాలమూరు విభిన్న సంస్కృతులకు సమ్మేళనం. తెలంగాణతో పాటు ఏపీ, కర్ణాటక రాష్ట్రాల సంస్కృతులు, సంప్రదాయాలు కలగలిపి ఉండే పాలమూరు పార్లమెంటు నియోజకవర్గం రాజకీయంగా ఎంతో ప్రాధాన్యం సంతరించుకుంది. పాలమూరు జిల్లాకు చెందిన లేదా ఈ ప్రాంతం నుంచి ఎంపీ, ఎమ్మెల్యేలుగా గెలిచిన నేతలు ఎందరో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలక పాత్ర పోషించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్ నగర్ కాగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం ప్రస్తుతం మహబూబ్ నగర్ నియోజకవర్గం పరిధిలోనే ఉంది. ఇక మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా గతంలో పాలమూరు ఎంపీగా ఎన్నికై ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించారు. కేంద్ర మాజీ మంత్రులు జైపాల్ రెడ్డి, మల్లికార్జున్ మహబూబ్ నగర్ ఎంపీలుగా గెలిచిన వారే. ఇక బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ లీడర్గా పనిచేసిన జితేందర్ రెడ్డి కూడా మహబూబ్ నగర్ మాజీ ఎంపీయే. ఇలా పాలమూరు నుంచి ఎన్నికైన నేతలు జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకోవడంతో ప్రతి ఎన్నిక ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో త్రిముఖ పోటీ కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల జోష్తో కాంగ్రెస్, కంచుకోటను నిలబెట్టుకోవడానికి బీఆర్ఎస్ పోటాపోటీగా తలపడుతుండగా ఒక్క ఛాన్స్ అంటూ బీజేపీ తరపున సీనియర్ మహిళా నేత డీకే అరుణ గట్టి పోటీ ఇస్తున్నారు. దీంతో పాలమూరులో ముక్కోణ పోటీ కనిపిస్తోంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. షాద్నగర్, మక్తల్, కొడంగల్, మహబూబ్ నగర్, నారాయణపేట, జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాలు ఈ పార్లమెంటు పరిధిలోకి వస్తాయి. మొత్తం పదహారు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సార్లు విజయం సాధించింది. గత మూడు సార్లు బీఆర్ఎస్ పార్టీయే గెలుస్తూ వస్తోంది. ఇప్పుడు కూడా సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి మరోసారి పోటీకి సిద్ధమయ్యారు. ఇక మూడు పార్టీలు లోక్సభ ఎన్నికల్లో చావో రేవో అన్నట్లు తలపడుతున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పాలమూరు నియోజకవర్గాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ ఈ నియోజకవర్గం పరిధిలోకే వస్తుంది.
మహబూబ్ నగర్లో గెలుపు ముఖ్యమంత్రికి వ్యక్తిగతంగా చాలా ముఖ్యమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లోనూ కాంగ్రెస్ స్వీప్ చేసింది. సుమారు లక్ష ఓట్ల ఆధిక్యం సంపాదించింది. అయితే ఇప్పుడు రెండు లక్షల ఓట్ల మెజారిటీయే టార్గెట్గా పావులు కదుపుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఆరు లక్షల పదకొండు వేల ఐదు వందల పద్నాలుగు ఓట్లు పోలయ్యాయి. బీఆర్ఎస్ పార్టీకి ఐదు లక్షల పదకొండు వేల పదిహేడు వచ్చాయి. ఇక బీజేపీకి కేవలం లక్షా పన్నెండు వేల ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఈ పరిస్థితుల్లో గెలుపుపై కాంగ్రెస్లో ధీమా కనిపిస్తుండగా వ్యక్తిగత ఇమేజ్తో డీకే అరుణ గట్టి పోటీ ఇస్తున్నారు. ఇక బీఆర్ఎస్లో ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాలతో ఆ పార్టీ కూడా కొత్త బలం కూడదీసుకుని పోరాడేందుకు సిద్ధమవుతోంది. కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి పాలమూరుపై ప్రత్యేక వ్యూహంతో పోరాడుతున్నారు. గత ఎన్నికల్లో ఓడిన వంశీచంద్రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుర్తి నుంచి పోటీ చేసేందుకు అవకాశం వచ్చినా వదులుకున్నట్లు చెబుతున్నారు. ఎలాగైనా పార్లమెంట్లో అడుగు పెట్టాలనే ఏకైక లక్ష్యంతో పావులు కదుపుతున్నారు వంశీచంద్రెడ్డి. ఇక సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి, ఎమ్మెల్యేల దన్నుతో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాననే ధీమా చూపుతున్నారు. గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, కాంగ్రెస్ గెలిచాక హామీలు అమలు చేస్తున్నామని చెబుతున్నారు వంశీచంద్రెడ్డి.
గత ఐదేళ్లల్లా ఆ ఎంపీ గారు ఎన్ని రోజులు మహబూబ్ నగర్లో ఉన్నారో నేను అనుకుంటా లాస్ట్ నెల రోజులల్లా నేను ఆయన ఆయన ఐదేళ్లల్లో తిరిగిన దానికన్నా ఈ నెల రోజులలో ఎక్కువ ఊర్లు, ఎక్కువ మండలాలు, ఎక్కువ గ్రామాలు, ఎక్కువ తండలు తిరిగి ఉంటా నేను. ఆయన ఎంపీ అని మీరో నేనో చెప్పేదాకా ప్రజలకు ఎవరికి తెలుస్తలేదు. మహబూబ్ నగర్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞత ఉన్న వాళ్ళు, రాజకీయ విలువలకి అండగా నిలిచేటువంటి వాళ్ళు. అవకాశవాద నీచ రాజకీయ నాయకులని ఎప్పుడు కూడా ప్రోత్సహించరు, వారికి మద్దతు ఇవ్వరు.
ఇక బీఆర్ఎస్ తరపున మరోసారి పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఇటీవల కాలంలో పార్టీ నుంచి నేతల వలసలు ఎక్కువగా ఉండటం, ప్రచారానికి మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ముఖం చాటేస్తుండటంతో టికెట్ ఖరారైన అడుగు కూడా బయటపెట్టలేదు ఎంపీ శ్రీనివాసరెడ్డి. ఇదే సమయంలో గత ఐదేళ్లలో ఎంపీ ప్రజలకు అందుబాటులో లేకుండా పోయారనే అపప్రదను మూటగట్టుకున్నారు. కానీ నియోజకవర్గంలో బీఆర్ఎస్కు బలమైన ఓటు బ్యాంకు ఉండటం, గత ఎన్నికల హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ నాంచుడు ధోరణి అవలంబిస్తోందని, ఇది తమ పార్టీకి సహకరిస్తుందనే ఆలోచనలో ఉన్నారు ఎంపీ శ్రీనివాసరెడ్డి.
అమలు కాని హామీలు ఇచ్చి మోసం చేసి గద్దెనెక్కి ఈరోజు ఒక్కరు పట్టించుకున్న పాపాన లేదు. ఈ రోజు మన తెలంగాణ ప్రజలు కానీ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా గతంలో ఉండే ఎమ్మెల్యేలు ఎప్పుడు మీ అందుబాటులోనే ఉండి మీకు ఏం కావాలన్నా మీ ఇంటికి వచ్చి పరిష్కారం చేసిన పరిస్థితులు ఉండే.
అటువంటి పరిస్థితులు కళ్ళ కట్టినట్లు ఇప్పుడు ఏ విధంగా మనం కాంగ్రెస్కు ఓటేసి మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం ఒక్కసారి ఆలోచన చేసుకోండి.
మరోవైపు బీజేపీ పాలమూరుపై గట్టి ఆశలనే పెట్టుకుంటోంది. ఈ స్థానం నుంచి సీనియర్ నేత మాజీ మంత్రి డీకే అరుణ రెండోసారి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో చివరి నిమిషంలో టికెట్ దక్కించుకున్నా గట్టి పోటీ ఇచ్చారు అరుణ. ఇప్పుడు కూడా ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పార్టీ నుంచి మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి వెళ్లిపోయినా వెనక్కి తగ్గకుండా ధైర్యంగా పోరాడుతున్నారు. మహబూబ్ నగర్ స్థానానికి తానే లోకల్ అని, ఈ నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని చెబుతున్నారు డీకే అరుణ.
రేవంత్ రెడ్డి గారికి మహబూబ్ నగర్ పార్లమెంట్తో కూడా పెద్ద సంబంధాలు లేవు. ఎందుకంటే వారు కూడా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి, ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలు పార్లమెంటు. ఎక్కడికి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామంలో ప్రతి ఒక్కరికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి డీకే అరుణ. ఈ ఓటు మటుకు కాంగ్రెస్ పార్టీకి వేయము. కాంగ్రెస్ పార్టీ దేశంలో లేదు, బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ లేదు, అక్కడ లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, వాళ్ళకందరికీ తెలుసు. మోదీ గారి యొక్క నేతృత్వంలో ఈ జిల్లాను పూర్తిగా అభివృద్ధి చేసే విధంగా తప్పకుండా నా కృషి ఉంటుంది.
సీఎం రేవంత్ రెడ్డిని ఉచ్చులోకి లాగడం ద్వారా తన టార్గెట్ ఏంటో స్పష్టం చేస్తున్న డీకే అరుణ నియోజకవర్గంలో ఉన్న విస్తృత పరిచయాలు, కుటుంబ రాజకీయ నేపథ్యంతో కాంగ్రెస్తో ఢీ అంటే ఢీ అనే స్థాయిలో పోరాటానికి సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి చెప్పుకోదగ్గ ఓట్లు రాకపోయినా జాతీయ కోణంలో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీనే ప్రజలు ఆదరిస్తారని విశ్వసిస్తున్నారు డీకే అరుణ. మొత్తానికి మూడు పార్టీల మధ్య పోటీ హోరాహోరీగా మారుతోంది. ముఖ్యంగా కాంగ్రెస్ ఢీ అంటే ఢీ అన్నట్లు తలపడుతుండగా బీఆర్ఎస్ కూడా పూర్వ వైభవం కోసం పాకులాడుతోంది. గత మూడు ఎన్నికల్లో వరుసగా బీఆర్ఎస్ గెలవగా ఇప్పుడే పార్టీ గెలిచినా కొత్త చరిత్రను నమోదు చేసినట్లే అవుతుంది. మరి పాలమూరులో గెలుపెవరిదో జూన్ నాలుగునే తేలనుంది.